Good morning aspirants. APPSC Group 2 Prelims question పేపర్లో కాఠిన్యత, అభ్యర్థుల మానసిక ఆవేదన మొదలైన విషయాలన్నీ APPSCకి చేరాయి మరియు ప్రభుత్వ పెద్దలు కూడా చేరడం జరిగింది. ఈ విషయంపై వారి నుంచి కూడా సానుకూల స్పందన వస్తోంది. ముఖ్యంగా APPSC chairman గారు లీవులో ఉండడం చేత అతను తిరిగి వచ్చిన తర్వాత బోర్డు మీటింగ్లో అన్ని విషయాలను కూలంకుషంగా చర్చించిన తర్వాత APPSC నిర్ణయానికి రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ 1:15, 1:60, లేక 1:75, లేక 1:100 అన్న ఈ నాలుగు చాయిసెస్ పైన APPSC board మీటింగ్లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అభ్యర్థుల మనసుల్లో సంతోషాన్ని నింపే నిర్ణయాన్నే ప్రకటించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడితే మనకు మెయిన్స్కున్న టైము కేవలం 3.5-4 నెలలు మాత్రమే. కమిషన్ నుండి అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చేంత వరకు వేచి చూస్తూ మీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకోవడం ఆత్మహత్య సదృశ్యం లాంటిదే. ఇప్పుడున్న సమయాన్నంతా వృధా చేసి మెయిన్స్ ఎగ్జామ్స్ తీరా దగ్గర పడ్డ తర్వాత జూన్ జూలై మాసాల్లో ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమని అడిగితే దాన్ని పట్టించుకునే వారు కూడా ఎవరు ఉండరు. అంటే మీరు ఆల్రెడీ ప్రిలిమ్స్ విషయంలో ఎక్స్పీరియన్స్ కూడా చేశారు, వాయిదా వేయడం అంటూ ఉండే ప్రసక్తి లేదన్నమాట. సో మీకున్న సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోకండి.
మీరు ప్రిపేర్ అయి సెలెక్ట్ అయితే ఆ ఉద్యోగాన్ని మీకే ఇస్తారు, నాకు కానీ లేదా ఇతరులకు కానీ ఇవ్వరు. ఏ నిర్ణయం తీసుకుంటారన్నది మీకే ఛాయిస్ వదిలేస్తున్నాను. మీ లైఫ్ పైన నిర్ణయం మీదే. ఒక సీనియర్గా మిమ్మల్ని రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నా, సమయాన్ని వృధా చేయకండి. మెయిన్స్ ఎగ్జామినేషన్ దగ్గర పడ్డాక బాధపడ్డా ఉపయోగం ఉండదు. ఫాలో అవుతారా లేదా అన్నది మీ ఇష్టం.
మెయిన్స్లో సక్సెస్ కావాలి అంటే మీ ప్రిపరేషన్లో మీరు చేసుకోవాల్సిన, మార్చుకోవాల్సిన మెలకువలపై దృష్టిని సారించండి. మెయిన్స్ ఎగ్జామినేషన్లో మనం సాధించే మార్కులే మనల్ని విజయ తీరాలకు చేర్చుతాయి. టాప్ స్కోర్ను ఎలా సాధించాలి అన్న దానిపైన దృష్టిని కేంద్రీకరించండి. ఈ వీడియోలో ప్రధానంగా సైన్స్ అండ్ టెక్నాలజీ సిలబస్కు సంబంధించి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ను మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో సైన్స్ అండ్ టెక్నాలజీని సిలబస్ వారీగా, చాప్టర్ల వారీగా ఏ విధంగా కవర్ చేయాలో మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక మన కంటెంట్ను స్టార్ట్ చేద్దాం.
మెగాట్రాపిక్స్ 1 MT1 ఉపగ్రహం. ఈ యొక్క ఉపగ్రహాన్ని అక్టోబర్ 12, 2011లో ఇస్రో ప్రయోగించడం జరిగిందనమాట.
ఉపగ్రహం యొక్క లక్ష్యం ఏంటంటే వాతావరణ పరిశోధన చేయడం. అదేవిధంగా దీని యొక్క జీవితకాలం కేవలం 3 సంవత్సరాలు మాత్రమే. కానీ ఇది 10 సంవత్సరాలు పనిచేయడం జరిగిందనమాట. అంటే 2011 నుంచి 2021 దాకా ఉపగ్రహం తన సేవలను అందించింది. 2021 నుంచి పూర్తిగా నిలిచిపోయిన ఈ యొక్క MT-1 ఉపగ్రహాన్ని ఇస్రో నియంత్రిత విధానంతో పూర్తిగా ధ్వంసం చేయడం జరిగిందనమాట. 7th March సాయంత్రం 4:30 నుండి 7:30 మధ్య భూ వాతావరణంలోకి ప్రవేశించిన MT-1 ఉపగ్రహాన్ని United Nations Space Debris Agency యొక్క మార్గదర్శకాల ప్రకారం పసిఫిక్ మహాసముద్రంపై గగనతలంలో కాలిపోయేలా చేసి విజయవంతంగా MT-1 ఉపగ్రహాన్ని ఇస్రో ధ్వంసం చేయగలిగింది. ప్రపంచంలో ఏ దేశానికి కూడా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని ఇస్రో విజయవంతంగా నిర్వహించడం ఇస్రో సాధించిన గొప్ప ఘనతగా చెప్పచ్చు. ఈ టెక్నాలజీని సాధించిన నాలుగవ దేశంగా మన భారతదేశం నిలిచిందనమాట. ఫస్ట్ ప్లేస్లో America, second Russia, third China మొదటి 3 స్థానాల్లో నిలిచాయన్నమాట. India is in 4th place. 27,000 కిలోమీటర్ల వేగంతో కక్షలో పరిభ్రమించే ఈ యొక్క MT-1 ఉపగ్రహాన్ని ఇస్రో ధ్వంసం చేయడం మన దేశ అంతరిక్ష చరిత్రలో ఒక గొప్ప మైలురాయిగా నిలిచిపోతుందన్నమాట. నెక్స్ట్ వన్, చంద్రుడి 3D ఉష్ణభౌతిక నమూనా. మన భారతదేశానికి సంబంధించిన ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అహ్మదాబాద్ ఈ శాస్త్రవేత్తలు ఏం చేశారంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా 3D ఉష్ణ భౌతిక నమూనాను రూపొందించడం జరిగిందనమాట. అమెరికా స్పేస్ ఏజెన్సీ అయిన నాసా పంపిన అపోలో 17 చంద్రుడిపై దిగిన ప్రదేశంలో అక్కడున్న ఉష్ణ భౌతిక తీరుతెన్నులను విశ్లేషించిన మన భారతీయ శాస్త్రవేత్తలు ఈ యొక్క 3D నమూనాను రూపొందించడం జరిగిందనమాట. చంద్రుడిపై ఉన్న ఉష్ణ భౌతిక పరిస్థితులను విశ్లేషించుకోవడానికి శాస్త్రవేత్తలకు ఈ యొక్క 3D నమూనా అన్నది ఉపయోగపడుతుందన్నమాట. అంతర్జాతీయ చిరుధాన్యాల సదస్సు శ్రీ అన్న అంతర్జాతీయ చిరుధాన్యాల సదస్సును ఢిల్లీలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా 2023వ సంవత్సరాన్ని చిరుధాన్యాల సంవత్సరంగా మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగిందనమాట. మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న భారత చిరుధాన్యాల పరిశోధనా కేంద్రం ఐకార్ దీన్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ప్రకటించడం జరిగింది. ప్రపంచ ఆహార భద్రతకు సంబంధించి ఈ యొక్క చిరుధాన్యాలు అన్నవి భరోసాను కల్పిస్తాయని మరియు చెడు ఆహార అలవాట్ల నుండి దూరంగా జరగడానికి ఇదొక చక్కని పరిష్కారమని మన భారత ప్రధాని మోడీ గారు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఈ చిరుధాన్యాలకు సంబంధించి మన భారతదేశంలో దీని వాటాకు సంబంధించి 5.6% అనమాట దీని వాటా. ఈ యొక్క సదస్సుకు సంబంధించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ కీ పాయింట్స్ అనమాట. Next one, happiness index March 20 దేనికి ఇంపార్టెంట్? అంతర్జాతీయ ఆనంద దినోత్సవం మార్చి 20 అనమాట.
ఐక్యరాజ్య సమితి సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్స్ నెట్వర్క్ వారు ఈ యొక్క ర్యాంకులను ప్రకటించడం జరిగింది. ఈ హ్యాపీనెస్ ర్యాంకులను ప్రకటించడం జరిగింది. వీరు ప్రపంచంలో ఉన్న 150 దేశాలలో గల 150 కంట్రీస్లో గల గ్లోబల్ డేటాను ఆధారంగా చేసుకొని ఈ ర్యాంకులను ప్రకటించడం జరిగిందనమాట. ఈ ర్యాంకులను మనం ఒకసారి చూస్తే ఫస్ట్ ప్లేస్లో Finland, second Denmark, third Iceland దేశాలు నిలిచాయన్నమాట. మన భారతదేశం ర్యాంకు 125. మరో పాయింట్ ఏంటంటే ఫిన్లాండ్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పుకున్నాం కదా. ఈ ఫస్ట్ ప్లేస్ను గత 6 విడతలుగా ఫస్ట్ ప్లేస్లో ఫిన్లాండ్ దేశమే కొనసాగుతోంది. నెక్స్ట్ వన్ 6G. సమాచార సాంకేతిక రంగంలో ఇది మరో విప్లవం. 6G అంశానికి సంబంధించిన మార్గసూచి పత్రాన్ని మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం 2028-29 నాటికి మన భారతదేశంలో 6G సేవలను ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన రీసెర్చ్ సెంటర్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఫిఫ్త్ జనరేషన్కి సిక్స్త్ జనరేషన్కి ఉన్న తేడాను మనం ఒకసారి కంపేర్ చేస్తే ఫిఫ్త్ జనరేషన్లో అంటే 5Gలో సెకండ్కు డేటా బదిలీ అన్నది 10,000 Mbps కాగా పర్ సెకండ్ 6Gలో డేటా వేగం సెకండ్కు 1 టెరాబైట్ ఉంటుందన్నమాట. 1 టెరాబైట్ అనమాట పర్ మినిట్. 5G కన్నా 6G అన్నది 1000 టైమ్స్ ఎక్కువ అన్నది ఇప్పటికున్న అంచనా అనమాట. 1000 టైమ్స్ ఎక్కువ వేగంగా పనిచేస్తుంది అన్నది ఇప్పటి వరకు ఉన్న అంచనా అనమాట. Next one HAL, Hindustan Aeronautics Limited. ఇది వార్తల్లో ఎందుకు నిలిచిందంటే HAL హాల్లో సెంట్రల్ గవర్నమెంట్ 3.5% షేర్లను విక్రయించాలని ఇటీవల డిసిషన్ తీసుకుందనమాట. ఒక్కొక్క షేర్ విలువ 2,450 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఆఫర్ ఫర్ సేల్ పద్ధతిలో ఈ ప్రక్రియ అన్నది కొనసాగుతుందన్నమాట. HAL hall అన్నది మన భారతదేశ ప్రతిష్టాత్మకమైన సంస్థల్లో ఇది కూడా ఒకటి, Hindustan Aeronautics Limited. Next one PV Santosh. ఇతను ఎందుకు మన కరెంట్ అఫైర్స్లో వార్తల్లో నిలిచాడంటే ఇతను ఇటీవలే మరణించాడనమాట. ఇక ఇతను చేసిన సేవలను మనం ఒకసారి పరిశీలిస్తే చిరుధాన్యాల పంటకు గుర్తింపు తీసుకుని రావడం కోసమని ఇతను 4 దశాబ్దాల పాటు కృషి చేయడం జరిగింది. 1980లో దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ DDSను స్థాపించడం జరిగిందనమాట. దళిత మహిళలకు సంబంధించి వారి యొక్క సాధికారికతపై కృషి చేయడం జరిగిందనమాట. అదేవిధంగా చిరుధాన్యాల పంట సాగును పెంచడం, అడవులను రక్షించడం, సేంద్రియ వ్యవసాయం, విద్యా నైపుణ్యాల అభివృద్ధి మొదలైన అంశాలకు సంబంధించి ఇతను తన యొక్క సేవలు అందించడం జరిగిందనమాట. Thank you very much for watching this video.